ఆత్మీయ భగవద్బంధువులకు హృదయపూర్వక నమస్కారములు. మిత్రులారా, మనకు ఆంజనేయుడు అనగానే ఆంజనేయుని యొక్క గొప్పతనాన్ని చెప్పండి అని అనగానే ఎవరైనా కూడా బుద్ధిమంతుడు, ధీమంతుడు, గుణవంతుడు, వజ్రకాయుడు, నవనిధులకు దాత, అష్టసిద్ధులు పొందినవాడు, తర్వాత అత్యంత గొప్ప భక్తాగ్రేసరుడు, కార్యశూరుడు, కార్యదక్షుడు, బుద్ధి కుశాగ్రత కలిగినటువంటి వాడు, ఇవన్నీ కూడా మనం చెప్తాం. కానీ అన్నిటికంటే కూడా అతనిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి లక్షణం అంటే, ఎందుకు ఇది ప్రత్యేకమైనటువంటి లక్షణం అని అనగలుగుతున్నామనంటే, ఇన్ని గొప్ప విశేషాలు కలిగినటువంటి విషయాలు కలిగినటువంటి మహానుభావుడు ఆయన. అంటే బలము ఉన్నది, జ్ఞానము ఉన్నది, జ్ఞాన సంపద అవన్నీ కూడా అపరిమితంగా ఉన్నాయి. మరి అవి కూడా సాధారణంగా ఉన్నాయా అంటే అది కూడా కాదు, అవన్నీ కూడా అపరిమితంగా ఉన్నాయి. ఇది జ్ఞానం కానీ, బలము కానీ, బుద్ధి కానీ, భక్తి కానీ, ఏదైనప్పటికీ కూడా ఇవన్నీ ఉన్నటువంటి ఆ మహానుభావుడు ఇంకా ఒక గొప్ప లక్షణాన్ని కలిగి ఉన్నాడు. అదేమిటి అని అంటే గర్వము లేకపోవడం, నిగర్వి. హనుమంతుని దగ్గర ఎటువంటి గర్వము లేదు. సాధారణంగా ఎన్ని గొప్ప లక్షణాలు కలిగినటువంటి వారిలో ఖచ్చితంగా గర్వము అనేటువంటిది ఆవహిస్తుంది, వారిలో ఖచ్చితంగా ఉంటుంది గర్వం అనేది. కానీ లవలేశమంతా కూడా గర్వము లేనటువంటి మహానుభావుడు ఆ యొక్క ఆంజనేయుడు. మనకు రామాయణంలో ఒక మంచి ఒక సంఘటన, అంటే మా నాన్నగారు నాకు చెప్పినటువంటి ఒక చిన్న కథ, అంటే ప్రాచుర్యంలో ఉన్నటువంటిది. హనుమంతుడు సీతమ్మ వారిని వెతకడానికి లంకా నగరానికి వెళ్ళిన తర్వాత లంకలో అణువణువు గాలించిన తర్వాత ఆయన సీతమ్మ జాడను తెలుసుకుంటాడు. ఇంకా ఆ తర్వాత అశోకవనాన్ని అంతా కూడా ధ్వంసం చేస్తాడు. ఒక బీభత్సాన్ని సృష్టిస్తాడు అక్కడ. ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని కలగజేస్తాడు ఆ రాక్షసుల లోపల. సరే, మేఘనాథుడు వచ్చి బ్రహ్మాస్త్రం వేసి ఆ యొక్క హనుమంతుణ్ణి బంధిస్తాడు. మరి నిజంగా బ్రహ్మాస్త్రం ఆంజనేయుని బంధిస్తుందా అని అంటే అది సాధ్యం కాదు. కాకపోతే ఒకానొక సందర్భంలో అందరూ వరాలు ఇస్తారు ఈయనకు, మునులు, దేవతలు, అశ్విని దేవతలు అందరూ కూడా ఇచ్చినప్పుడు బ్రహ్మాస్త్రం అంటే ఇతన్ని ఏ అస్త్రము కూడా ఏమీ చేయలేదు అనేటువంటి వరం కూడా ఒసుగుతారు. అందులో బ్రహ్మాస్త్రానికి కాస్త మినహాయింపించాడు. అంటే కొన్ని గడియలు అతన్ని నిలువరించగలదు. బంధించడం కాదు, నిలువరించగలదు. అది ఈ విషయం హనుమంతుడికి తెలుసు కనుక బ్రహ్మాస్త్రం వేయగానే అది బ్రహ్మాస్త్రం అని గ్రహించినటువంటి హనుమంతుడు అతను దాన్ని ఎదిరించకుండా మిన్నకుంటాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం గ్రహించాలి, సూక్ష్మాన్ని. బ్రహ్మాస్త్రం ఎవరి మీదనైనా ప్రయోగించబడినప్పుడు అది బంధిస్తే దాన్ని ఇతరత్రమైనటువంటి ఏ బంధనాలతో వారిని మనం బంధించకూడదు. ఒకవేళ అటువంటి బంధనాలు గనక వారికి చుట్టినట్టయితే, వారిని ఆ రకంగా కట్టివేసినట్టయితే బ్రహ్మాస్త్రము తొలగిపోతుంది, అంటే దాని యొక్క శక్తి తగ్గిపోతుంది. అయితే ఈ రకంగా ఎప్పుడైతే హనుమంతుని పైన ఈ యొక్క బ్రహ్మాస్త్రాన్ని మేఘనాథుడు ప్రయోగం చేశాడో హనుమంతుడు కట్టుబడినట్టుగా ఉంటాడు. వెంటనే రాక్షసులు తాళ్లతో హనుమంతుని బంధించే ప్రయత్నం చేస్తారు. ఇక వెంటనే ఆ బ్రహ్మాస్త్రం వెళ్ళిపోతుంది. ఈ బ్రహ్మాస్త్రం వెళ్ళిపోయినటువంటి సంగతి కూడా హనుమంతునికి తెలుసు. కానీ చూద్దాం వీళ్ళు ఏం చేస్తారు అని అనుకుంటాడు. ఆయన యొక్క ఉద్దేశం ఏమిటి అని అంటే రావణాసురుణ్ణి కలవాలి, అతను ఎలాంటి వాడు ఏమిటి అనేటువంటిది చూడాలి అని. ఇక ఇతన్ని ఆ యొక్క రావణాసురుని యొక్క ఆస్థానానికి తీసుకొస్తారు, సభకి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత రావణాసురుడు ఒక ప్రశ్న వేస్తాడు. ఏమనంటే, ఎవడవురా నీవు అని అన్నప్పుడు హనుమంతుడు ఇచ్చిన సమాధానం ఏమిటి అనంటే, ఓ రావణ, రాముల వారి వెంట రానున్న సైన్యం సుగ్రీవుల వారిది. అటువంటి యొక్క సైన్యములో ఓ సాధారణ సైనికుని యొక్క బల్యము మోసే బంటును నేను అని అంటాడు. అంటే ఏమిటి, ఎందుకు ఇలా చెప్పాడు హనుమంతుడు అని మనం ఒక ప్రశ్న వేసుకున్నట్టయితే, అప్పుడు అంటే ఈ లంకా నగరంలో ఇంత బీభత్సాన్ని సృష్టించి ఎంతోమంది రాక్షసులను సంహరించాడు. తర్వాత గొప్ప గొప్ప ప్రాకారాలను కూడా కూల్చివేశాడు. ఇవన్నీ కూడా ఇంతటి అంటే ఒక్కడే వచ్చి నిర్భయంగా ఇంతటి బీభత్సాన్ని సృష్టించిన వాడు ఎవడు, నీవెవడవు అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏమిటి? నేను సాధారణ సైనికుని యొక్క బల్యం మోసేవాడిని అంటే అప్పుడు ఎదుటి వ్యక్తి ఏమనుకోవాలి? మరి ఒక సాధారణ సైనికుని యొక్క బల్యము మోసేవాడు ఇంతటి బీభత్సాన్ని సృష్టిస్తే ఇంకా రానున్న సైన్యం ఎలా ఉంటుంది? ఆ సైన్యానికి నాయకత్వం వహించేటువంటి సేనాధిపతి ఎలా ఉంటాడు? మరి మొత్తము ఈ యొక్క సైన్యానికి ఆ యొక్క రాజ్యానికి రాజైనటువంటి వాడు ఎంతటి గొప్ప బలశాలి. అదే ఈ రాముడితో వెంట వస్తున్న మరి ఇంకా అతనితో మైత్రి కుదుర్చుకున్నటువంటి రాముడు ఎంతటి గొప్పవాడు అని అంచనా వేసుకుని ఎదుటి వ్యక్తి భయానికి లోను కావాలి, అతనిలో ఒక భయం కలిగించడానికి హనుమంతుడు చెప్పినటువంటి గొప్ప సమాధానం ఇది. అయితే ఇదే కథని ఇంకో రకంగా కూడా చెప్తారు. సీతమ్మ వారు కూడా ఇదే ప్రశ్న అడుగుతుంది, నాయన మరి ఏమిటి, రాముల వారు వస్తారా, నన్ను తీసుకువెళ్తారా లేదా నీవెవరవు అని అడిగినప్పుడు ఆ సీతమ్మ వారికి హనుమంతుల వారు కూడా ఇదే జవాబు చెప్తాడు. అమ్మా, నేను సుగ్రీవుని యొక్క సైన్యములో ఓ సాధారణ సైనికుని యొక్క బల్యము, ఓ సాధారణ సైనికుణ్ణి నేను అని అంటాడు. అంటే ఆమెకు ధైర్యం కలిగించడానికి. ఇంతటి ఘనకార్యము ఏమిటి, ఈ లంకా నగరంలో ప్రాకారాలన్నింటినీ కూడా ధ్వంసం చేసి రాక్షసులందరినీ కూడా చంపేసి తునకలుగా వాళ్ళందరినీ కూడా ఎటుపడితే అటు చీల్చి చెండాడినటువంటి గొప్ప బలము కలిగినటువంటి వాడు, ఇంతటి ధైర్యం కలిగినటువంటి వాడు, ఇంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి సామాన్య సైనికుడై ఉంటే ఇక ఆ సైన్యంలో వీరులు ఎలా ఉండాలి, ఆ వీరులకు నాయకత్వం వహించేవాడు కూడా ఎలా ఉండాలి అని ఆమె ఊహించుకొని ఖచ్చితంగా నన్ను తీసుకుపోవడానికి రాముడు వస్తాడు అనేటువంటి ధైర్యాన్ని కలిగించడానికి హనుమంతుల వారు చెప్పినటువంటి సమాధానం ఇది. అంటే ఒకే జవాబు ఒక సందర్భంలో ఒకరికి భయం కలిగించడానికి, మరొక సందర్భంలో ఒకరికి ధైర్యాన్ని కలిగించడానికి చెప్పిన విధానం అనేటువంటిది ఆ హనుమంతుల్లో ఉండేటువంటి ఒక బుద్ధి కుశాగ్రత, అతని యొక్క సమయస్ఫూర్తి ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే దీనివల్ల మనకి ఏమిటి అని అంటే, మనం ఏదైనా పని మనకు అప్పచెప్పి పంపినప్పుడు అక్కడ ప్రగల్భాలు పలకకుండా, అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఎవరి దగ్గరనైనా ఒక వ్యక్తి ఉండి ఒక పనికి పంపినప్పుడు అక్కడికి వెళ్తే వీళ్ళు చెప్పుకునే విధానం ఏంటంటే, మావాడికి మా సేటుకు నేనే రైట్ హ్యాండ్, నేను లేకపోతే ఆయనకు ఏం దిక్కు లేదు, నేను ఏ పని అంటే ఆ పని చేస్తా, ఏ ఎసుంటి పని అయినా చేస్తా అని అన్నప్పుడు ఎదుటి వ్యక్తికి ఏమనిపిస్తుంది అంటే, వీడు ఒక్కడే అక్కడ కీ రోల్ పోషిస్తున్నాడు, వీడిని గట్టిగా మడత పెడితే వీని వెనుకున్న వాళ్ళంతా తొవ్వకొస్తారు అనేటువంటి ఒక లూప్ పోల్ ఇతన్ని చెప్పుకున్నాడు. అతనిలో ఉండేటువంటి యొక్క ఇతనికి నాయకత్వం వహించిన వారి యొక్క అసమర్థతను తెలియజేసినట్టు అవుతుంది. అలా కాకుండా మనం వెళ్ళి ఎంత ఘనకార్యాన్ని చేసినా మన నాయకుడు లేదా మనల్ని పంపిన వారు, మనకంటే పెద్దవాళ్ళ యొక్క ఉనికిని కాపాడే దిశగా మన ప్రయత్నం ఉండాలి. ఈ రకంగా చెప్పడం అనేటువంటిది నిజంగా అది ఎంత సూక్ష్మమైనటువంటి ఆలోచన అంటే అంత గొప్ప ఆలోచన అన్నట్టు. ఆ రకంగా హనుమంతుడు సరే ఇది కథగా చదువుకుంటే ఒక నీతి, ఒక నైతిక అంటే ఒక మంచి మంచి ఒక లౌకికమైనటువంటి జ్ఞానం మనకు లభిస్తుంది. సరే, సీతమ్మ వారికి తెలియదా రావణాసురుని కోసమే తాను అవతరించింది అని చెప్పి ఖచ్చితంగా శ్రీరామచంద్రుడు వస్తాడు, రావణవధ జరుగుతుంది అనేటువంటి తెలిసినప్పటికీ కూడా మనము పాత్రోచితంగా రామాయణాన్ని చదివినప్పుడు ఒక్కో పాత్ర ద్వారా మనకు ఒక్కో రకమైన సందేశము లభిస్తుంది. ఈ రకంగా మనకు హనుమంతుని ద్వారా మనకు అర్థమయ్యేది ఏమిటి అని అంటే, ఒక దూతకు ఉండవలసినటువంటి లక్షణాలు ఏమిటి, అతను చేయవలసినటువంటి కార్యం ఏమిటి అనేటువంటిది మనకు ఈ సందర్భాన్ని బట్టి హనుమంతుల వారు ఇచ్చినటువంటి యొక్క జవాబు వల్ల మనకు అర్థమవుతుంది. అందరికి కూడా ధన్యవాదాలు.